Municipal workers and employees federation రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు మంగళవారం సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా municipal workers and employees federation గౌరవ అధ్యక్షులు చాపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలో ప్రజా సంకల్ప యాత్రలో మున్సిపల్ కార్మికుల్ని అధికారంలోకి వస్తే పర్మనెంట్ చేస్తానని చెప్పారని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చి గద్దెనెక్కి నాలుగేళ్లైనా మున్సిపల్ కార్మికులకు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీ మున్సిపల్ కార్మికుల సమస్యలను గాలికి వదిలేసి రాష్ట్రంలో వైసీపీ ఆడుదామా ఆంధ్ర పేరుతో విహరిస్తున్నారని, రాబోయే రోజుల్లో కార్మిక వర్గం వైసీపీ ప్రభుత్వాన్ని ఓట్లతో తగిన బుద్ధి చెప్తారని ఆయన హెచ్చరించారు. ఆప్కాస్ వంటి వ్యవస్థను తీసుకువచ్చి ప్రభుత్వమే దళారీ వ్యవస్థగా మారిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ కార్మికులకి రిస్క్ హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులందరూ కూడా దళితులు, గిరిజనులు, వెనుకబడిన వర్గాలకు చెందిన వారని, మరోవైపు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం బీసీలకు ఆసరా అని, ఎస్సీ ఎస్టీలను మేము ఆదుకున్నామని మీడియా ముందు గొప్పగా అభివర్ణించుకుంటూ ప్రజాక్షేత్రంలో మాత్రం వారిని విస్మరించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వీరికి డివైఎఫ్ఐ నాయకులు బాలచంగయ్య మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్మికులు మున్సిపల్ యూనియన్ నాయకులు వెంకటరత్నం, మైలారి శ్రీనివాసులు, నెలవల మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకెవరికి కూడా సరైన భద్రత లేకుండా ఉంది. వీళ్ళకి రిస్క్ అలవెన్స్ కావాలని, హెల్త్ అలవెన్స్ కావాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ హామీలంతా కూడా అమలు చేయడంలో రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం నాలుగున్నర ఏళ్లు గడిచినా సరే ఒక్క హామీని కూడా అమలు చేయకుండా కాలయాపన చేసింది. విధి లేని పరిస్థితుల్లో ఇవాళ సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులంతా కూడా సమ్మెబాట పట్టాం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కరోనా కాలంలో మున్సిపల్ కార్మికులంతా కూడా దేవుళ్ళని పొగిడారు. న్యూఢిల్లీలో సాక్షాత్ ప్రధానమంత్రి మున్సిపల్ కార్మికుల్ని కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకున్నాడు. కరోనా వారియర్స్గా నాడు కీర్తించి ఇవాళ రోడ్లు పాలు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో గట్టి బుద్ధి చెప్తారనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా సరే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలా, వాళ్ళ న్యాయమైన డిమాండ్లు తక్షణం పరి తక్షణం పరిష్కారం చేయాలనేసి సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం.